Shri Sathya Sai జిల్లా madakasira వైసీపీలో అసమ్మతి సెగరగిలింది. ఎమ్మెల్యే thippeswamyకి పార్టీ టికెట్ ఇప్పించాలని నాయకులు డిమాండ్ చేస్తున్నారు. లేకపోతే మూకుమ్మడిగా పార్టీకి రాజీనామా చేస్తానని పార్టీ శ్రేణులు హెచ్చరిక చేశారు. అయితే నాన్ లోకల్ వద్దు, లోకల్ ముద్దు అంటున్న జిల్లా పార్టీ శ్రేణులు thippeswamyకి టికెట్ ఇస్తేనే నియోజకవర్గంలో పార్టీ గెలుపుకు కృషి చేస్తామంటున్నారు వైసీపీ నేతలు.
పార్టీని ఒక స్థాయికి తెచ్చినటువంటి రెండు వేల పంతొమ్మిదిలో గెలు గెలుపొందినటువంటి ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు. ఈ యొక్క క్యాడరు బలపడిందంటే ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి తిప్పేస్వామి గారి వల్లనే ఈ యొక్క క్యాడర్ అందరినటువంటి అంతా కూడా పార్టీకి బలపడింది. కావున హైకమాండ్కి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి మా యొక్క రిక్వెస్ట్ ఇది, లోకల్ క్యాండిడేట్గా ఇక్కడ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా ఇవ్వండి, అది కూడా మన ఎమ్మెల్యే గారికి ఇవ్వాలని చెప్పేసి నేను హైకమాండ్కి విజ్ఞప్తి.
జై జగన్, జై జగన్.
పార్టీని ఒక స్థాయికి తెచ్చినటువంటి రెండు వేల పంతొమ్మిదిలో గెలు గెలుపొందినటువంటి ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు. ఈ యొక్క క్యాడరు బలపడిందంటే ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి తిప్పేస్వామి గారి వల్లనే ఈ యొక్క క్యాడర్ అందరినటువంటి అంతా కూడా పార్టీకి బలపడింది. కావున హైకమాండ్కి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి మా యొక్క రిక్వెస్ట్ ఇది, లోకల్ క్యాండిడేట్గా ఇక్కడ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా ఇవ్వండి, అది కూడా మన ఎమ్మెల్యే గారికి ఇవ్వాలని చెప్పేసి నేను హైకమాండ్కి విజ్ఞప్తి.
తిప్పేస్వామి గారి నాయకత్వం. జై జగన్, జై.